అభయ ఘటన భారతదేశ గౌరవంపై, హుందాతనంపై జరిగిన అత్యాచారం, హత్య అవునా కాదా అన్న నా ప్రశ్నకు, మా ప్రశ్నకు భారత రాష్ట్రపతి సమాధానం చెప్పడం లేదు, ఇప్పటిదాకా చెప్పలేదు. దీని అర్థం నైతికంగా అభయ మా అధ్యక్షురాలు, నా అధ్యక్షురాలు అని నేను భావించడానికి సాధికారత ఇవ్వడం అవుతుంది. అధ్యక్షత అంటే నిర్లక్ష్యం కాదు. అధ్యక్షత అంటే స్ఫూర్తి. అధ్యక్షత అంటే ధైర్యం. అధ్యక్షత అంటే త్యాగం. అధ్యక్షత అంటే సానుకూల సందేశం. ఇవేవి లేని భారత రాష్ట్రపతి నిర్లక్ష్యం అభయాను నా అధ్యక్షురాలుగా, మా అధ్యక్షురాలుగా అనుకోవడానికి మాకు నైతికంగా సాధికారత కల్పించినట్టు అవుతుందని చెప్పడం జరుగుతోంది. ఈ మాటల్లో తప్పుంటే భారత రాష్ట్రపతి స్పందించవచ్చు. అభయ కలకాలం వర్ధిల్లును కాక.